ఈ సంవత్సరం ఒరిజినల్ పులస చేపల పులుసుని ఎంతమంది తిన్నారు? వెయ్యికి మూడు ముక్కలు లేదా ముక్క ఆరు వందలు లేదా స్టీల్ డబ్బా ఆరు వేలు. ఇలాంటివి కాకుండా ఒరిజినల్ పులస చేపల పులుసు తిన్న వాళ్ళు కామెంట్ చేయండి. నమస్తే కోనసీమ. ఈ రోజు యానం ఫిష్ మార్కెట్ కి వచ్చాం. ఒరిజినల్ పులసలు చాలా రేర్ గా దొరుకుతున్నాయి కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే ఒరిస్సా పులసలు తీసుకోవడానికి వచ్చాం. ఒరిజినల్ పులసలు చాలా రేర్ గా దొరుకుతున్నాయి. అది కూడా ఇరవై వేలకు పైనే ఉంటుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అది చాలా కష్టం అనుకోండి. కోనసీమలో పుట్టిన మేమే చాలా అరుదుగా ఒరిజినల్ పులసలు తింటూ ఉంటాం. అవి కూడా ఒరిజినల్ కాదో తెలీదు. ఇప్పుడు ఈ ఒరిస్సా పులసని మట్టి దాకలో బెండకాయ వేసి కరెక్ట్ గా వండితే ఒరిజినల్ పులస టేస్ట్ కి దగ్గరగా ఉంటుంది. ఎనిమిది గంటలు వండితే హలీం అయిపోద్దని మేము ఒక గంటలోపే వండేసాం.
రే రే రే, చాలా పాపం రా.
ఇదే కూరని కట్టెల పొయ్యి మీద వండితే దాని టేస్టే వేరు. మాకు కుదరక గ్యాస్ మీద వండేసాం. చేపల పులుసు ఏదైనా సరే వండిన రోజు కంటే తర్వాత రోజు తింటే టేస్ట్ అదిరిపోద్ది. ఈ నాలుగు చేపలు మూడు వేలకి తీసుకున్నాం. సరిగ్గా బేరమాడితే ఇంకా తక్కువకే రావచ్చు. ఇవి సుమారుగా నలభై ముక్కలు తెగాయి. ఇప్పుడు మనం ముక్క ఆరు వందలు చొప్పున అమ్మితే ఎంతవరకు లాభం వస్తదంటారు?